కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు అనసూయ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలుగు మహిళలు మాట్లాడుతూ నియోజకవర్గం గురించి ఏమి తెలుసునని మాట్లాడుతున్నావు అంటూ లక్ష్మీపార్వతిని నిలదీశారు. కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు అని, అదేవిధంగా ఎన్టీఆర్ చెంతన చేరి ఆయన తదనంతరం ప్రతిపక్షాలతో చేతులు కలిపి నందమూరి కుటుంబ సభ్యుల గురించి అవమానకరంగా మాట్లాడడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు గురించి గాని ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల గురించి ఎక్కువగా మాట్లాడితే కుప్పం నియోజకవర్గ ప్రజలు తగిన బుద్ధి చెబుతారని, కుప్పంలో సీసీ రోడ్లు వేసింది, కుప్పం నియోజకవర్గంలో విద్యా వ్యవస్థను అభివృద్ధి చేసింది జగనా లేక కుప్పం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత అని ప్రశ్నించారు. ఎవరు పడితే వారు వచ్చి కుప్పంలో చంద్రబాబు గురించి నోటికి వచ్చినట్లు మాట్లాడితే తగిన శాస్తి జరుగుతుందని అన్నారు. lakshmiparvathi ప్రచారంతో భరత్కు డిపాజిట్ గల్లంతు కావడం ఖాయమని, lakshmiparvathi ప్రచారంలో భాగంగా మాట్లాడిన మాటలకు స్థానిక ప్రజలు మండిపడుతున్నారని అన్నారు.
పేరు పేరున నమస్కారాలు. నిన్నటి రోజున lakshmiparvathi మా కుప్పం నియోజకవర్గానికి వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తున్నా. నీకు ఏం తెలుసని, కుప్పం నియోజకవర్గం గురించి ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? చంద్రబాబు నాయుడు గారంటే నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు అని చెప్పి గట్టిగా తెలుగు మహిళలుగా ప్రశ్నిస్తున్నా. మాట్లాడే ముందు ఎవరి హోదా, ఎవరు ఎలా మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. నీకు వయసు వచ్చింది కానీ కొద్దిగా కూడా బుద్ధి జ్ఞానం లేదు. చంద్రబాబు నాయుడు గారిని గురించి నువ్వు మాట్లాడతావా? నీకు ఎంత లంచం ఇచ్చారని చెప్పి నువ్వు కుప్పంకి వచ్చి మాట్లాడుతున్నావు. ఎంత డెవలప్ చేశారో ఒకసారి దాని గురించి మాట్లాడు. 3 సంవత్సరాలు ఎన్టీఆర్ గారి నీడలో ఉండి ఈరోజు ఎన్టీఆర్ గారి కుటుంబం గురించి మాట్లాడతావా? ఎన్టీఆర్ గారి ఇంటి బిడ్డల గురించి మాట్లాడతావా? నీకు ఎంత ధైర్యం? కుప్పం గడ్డ చంద్రబాబు నాయుడు గారి అడ్డ, గుర్తుపెట్టుకో. ఏమనుకుంటున్నావు నువ్వు? మన లోకేష్ బాబు గురించి మాట్లాడతావా? 7వ తరగతి ఫెయిల్ అంటావా? స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో డిగ్రీలు తీసుకున్నటువంటి లోకేష్ బాబుని నువ్వు విమర్శించి మాట్లాడవు ఎంతవరకు కరెక్ట్? lakshmiparvathi అని చెప్పి అడుగుతున్నాను ఇవాళ. లోకేష్ బాబు గారి స్పీచ్కి నువ్వు నిలబడగలవా? మీ వైసీపీ పార్టీ వాళ్ళు తట్టుకోగలరా? అది లోకేష్ బాబు అంటే, ఆయన తెలివితేటలంటే, ఆయన ఎడ్యుకేషన్ అంటే గుర్తు పెట్టుకొని మాట్లాడు. ఇంకొకసారి నోటికొచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని కానీ విమర్శించినట్టయితే కుప్పంలో ఉన్నటువంటి తెలుగు మహిళలందరూ నిన్ను తరిమి తరిమి కొడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నా బిడ్డ నా బిడ్డ అంటాడు మాట వస్తే జగన్మోహన్ రెడ్డి నీ బిడ్డ అయితే నువ్వు ఎన్టీఆర్ గారిని పెళ్లి చేసుకున్నావా, రాజశేఖర్ రెడ్డిని పెళ్లి చేసుకున్నావా? ఆ రెండిట్లో ఒకటి చెప్పు ముందు, మాట్లాడే ముందు.
ఆ ప్రతిసారి మాటి మాటికి నువ్వు ఆ మాట అంటావు అంటే ఎన్టీఆర్ కుటుంబాన్ని నాశనం చేయడానికి నువ్వు ఒక చీడ పురుగులా వచ్చి చేరి ఆ కుటుంబానికి ఒక మచ్చ తీసుకొచ్చినటువంటి కిలాడివి నువ్వు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి, ఎన్టీఆర్ గారి కుటుంబం గురించి నువ్వు మాట్లాడతావా? ఆడబిడ్డలని కూడా చూడకుండా నువ్వు ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డల్ని మాట్లాడడం నీకు ఎంతవరకు కరెక్ట్? ఒక మహిళా కిలాడి అని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ చంద్రబాబు మనకు ఎన్టీ రామారావు గారి పంచన చేరిన నువ్వు ఆయన దగ్గర ఎంతో కొంత నువ్వు బాగుపడ్డావు, కానీ ఆ కృతజ్ఞత కూడా లేకుండా, ఆ కృతజ్ఞతను నువ్వు మనసులో పెట్టుకుని ఆ కుటుంబం మీద నువ్వు దయనీయంగా ఉండకుండా ఈ రోజు అపోజిషన్ పార్టీలో చేరుకొని ఆ కుటుంబాన్ని నువ్వు మచ్చ తీసుకురావాలని చెప్పి ప్రజల్లో నువ్వు ఇష్టానుసారం మాట్లాడతావే, ప్రజలు నిన్ను చీచీ అని చీదరించకుండా కూడా నీకు సిగ్గు లజ్జ మానం ఏమీ లేకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడతావు. నీకు సిగ్గుందని చెప్పి అడుగుతున్నా ఇవాళ ఒక సాటి మహిళగా. ఏది మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, ఎవరికి ఎంత హోదా ఉంది, వాళ్ళు మాట్లాడే విధానం ఏమి, ఎవరికి ఎంత వాళ్ళు చేసినటువంటి పనికి తగినటువంటి రీతిలో స్పందన ఇవ్వాల్సిందిగా నేను ఇవాళ తెలియజేస్తున్నాను. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక మేము సాటి మహిళలుగా మాట్లాడకూడదు. ఈరోజు నువ్వు మా నాయకుడి గురించి నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు కాబట్టి మాకు ఒళ్ళు జలగరించి మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాం. నీకు ఏం తెలుసు కుప్పంలో? మా కుప్పాన్ని డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఏ మూలన చూడు, ఎక్కడ చూడు, నువ్వు ఇన్ని రోజులు నిన్నటి నుండి నువ్వు క్యాన్వాస్ చేస్తున్నావు కదా డోర్ టు డోర్, ఆ రోడ్లు నీ బాబేసినాడా లేదా మీ వీరగంధం సుబ్బారావు వచ్చేసాడా? అడగాల్సినటువంటి పరిస్థితి ఉందా లేదా? వెనకాల ఇన్ని గోతులు పెట్టుకొని నువ్వు ముందొచ్చి ఇన్ని మాట్లాడతావా? నువ్వు మా కుప్పంలో నోరు జాగ్రత్తగా పెట్టుకో, లేకపోతే తరిమి తరిమి కొట్టాల్సి వస్తుంది. Thank you.
Hyderabad ఇంకా పనికిమాలది, దాని పేరు చెప్పాలంటే కూడా మాకు బాధ అనిపిస్తుంది. దాని పేరు ఎందుకు మేము చెప్పాలా? మా చంద్రబాబు గురించి మాట్లాడే కుప్పంలో వచ్చి నీకేం అర్హత ఉంది ఫస్ట్ అది చెప్పు. నీ పేరు నేను చెప్పును, పనికిమాల దాని పేరు చెప్తే మాకు బాగుండదు. నీవు నిన్న డ్రిప్పుల గురించి మాట్లాడుతా ఉన్నావమ్మా. 1095 ఇంకా మా చంద్రబాబు నాయుడు నీళ్ళు కడితే ఎండాకాలం ఎక్కువ కుప్పంలో అనేసి డ్రిప్పులు వేసి ప్రతి మనిషి నైట్లో నీళ్ళు కట్టకపోతే నైట్లో ఏమవుతుంది, పామో పులుగో ఏమైనా ఉంటుందనేసి మీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన కూడా కరెంట్ సరిగా అయ్యకపోతే డ్రిప్పులు పెట్టి దాని సబ్సిడీతో 1 లక్ష రూపాయలు అంటే 10,000 కడితే డ్రిప్పులు ఇచ్చి రైతు రథాలు ఇచ్చి గొర్రె లోన్ కావాలన్నా సీమా లోన్ కావాలన్నా మా చంద్రబాబు నాయుడు కుప్పం డెవలప్ చేసేది చూస్తే ఏమి చేయలే. మీ మొగుడు చేసినాడా?
మీరు ఎన్టీ రామారావు నన్ను పాటు పడిసి ఇంకొక భర్తను వదిలి ఇంకొక భర్తను కట్టుకొని వచ్చి నీవు కుప్పంలో మాట్లాడతావా? నీవేం మాట్లాడతావా మా సార్ గురించి? ఇంకొకసారి మా సార్ గురించి ఏమన్నా మాట్లాడినావంటే ఏం మాట్లాడేది నువ్వు? ఏ దొంగోట్లు వేసుకున్నా మా మున్సిపాలిటీ ఎలక్షన్ మేము కూడా చూసినామమ్మా. తమిళనాడు ఇంకా, పూతలపత్తి ఇంకా, నగరిని ఇంకా, పుంగనూరు కూడా ఇంకా ఆటిని ఇంకా వచ్చేస్తాడు ఇటుకే. ఏంటికి దొంగోట్లు వచ్చేదానికి? ఆ రోజా ఇంకోటి ఉంది పనికి మాలది. రోజా నీకు వార్నింగ్ ఇస్తా ఉండా, మా సార్ గురించి யாరైనా మాట్లాడితే తోక తెస్తాం. చంద్రన్న అడ్డ ఈడికి ఏమన్నా మాట్లాడా అంటే మా మహిళలు ఫస్ట్ చెప్తాను, మా మహిళలు నీకే ఫస్ట్ పడేది అట్లు. ఇంక దగ్గరలో రేపో మాప నీకు బుడ్డ బుడ్డ కట్టుకొని పోయేది పోయి నెగిరిలో నువ్వేం భయపడొద్దు. కుప్పం గురించి రాష్ట్రంలో ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి బుద్ధి చెప్పే రోజులు 1,00,000 ఓట్ల మెజార్టీతో మేము వేసేదానికి రెడీగా ఉంటాము అన్ని విషయాలు. కానీ ఇంకోటి చెప్పింది మన వచ్చి ఇంకొక అమ్మ భరత్ పెండ్లాము నాన్ లోకల్ అంట. ఏమ్మా నీ మొగుడా కట్టినోడు వచ్చి మీరు ఏమో పల్లెళ్ళు అంట, పల్లెల్లో ఏమ్మా యా ఊర్లో మీ ఇల్లుంది, యా ఊరు మీరు చెప్పు. భరత్ వచ్చి అంటాడు నేను చంద్రబాబు నాయుడు నగరి హైదరాబాద్ అంటే నీదే, మీ అబ్బది ఊరా? మీ అబ్బ 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు కలెక్టర్గా పనిచేసినట్ట. యా రోజు అప్ప కుప్పంలో వచ్చి మీరు కలెక్టర్కి వచ్చి ఒక మనిషికి న్యాయం చేసినది, ఒక ఉద్యోగం ఇచ్చిండేది. ఈ రోజు వచ్చి మీరు ఈడ మాట్లాడితే మేము ఎవరేమో ఇది లేదు. 1,00,000 ఓట్లు వేసి నీకు డిపాజిట్ లేకుండా కుప్పం ఇంకా తెరుముకుంటే వచ్చింది. నీవు యాడ చూసినా ఏం చేస్తా ఉంటారు వాళ్ళు? ఏం పని చేయాలి? ఏమప్ప నీవు వచ్చి పని చేసిండేది? మీరు ఒక మహిళలకు కుప్పంలో ఈ చరిత్రలో లేదు మహిళల మీద కేసులు పెట్టిండేది. ప్రతి మహిళ మీద కేసులు పెట్టి, కేసులు పెడితే ఎట్లా వంటిండి వాళ్ళు ఇంట్లోనే ఉండిపోతారు కేసులు పెడితే అని చెప్పి మీరు కేసులు పెడితే ఒక కేసు కాదు వందల కేసులు పెట్టు, భయపేం కూడా లేదు. మా మహిళలు ఎప్పుడు తగ్గేదే లేదు. 100 కేసు కాకపోతే 200 కేసులు పెట్టు, భయపడకుండా మేము పనిచేస్తాము. భరత్ని డిపాజిట్ లేకుండా మొన్న నీవు సత్యం చేసినావు. ఏమని సత్యం చేసినావు? యా ఊరిని ఇంకా మాకు నామినేషన్కి వచ్చేయాలయ్యా అన్నావు. భరత్ గుడి ముందర చెప్పినావు. తిమ్మంపేట ఇంకా ఎన్ని బస్సులు వచ్చింది, పచ్చూరు ఇంకా ఎన్ని బస్సులు వచ్చింది, ఎంతమంది టూ వీలర్లో వచ్చినారు మేము చూసినాం. ఇప్పుడు నీకు దమ్ముంటే నువ్వేం చెప్పినావు? గుడి ముందరుగో నేను నామినేషన్ విత్డ్రా చేసుకుంటా ఉన్నావు. ఇప్పుడు అన్ని వచ్చింది కదా, మేము రూపించినాం కదా, ఇప్పుడు ఏం చేస్తా ఉన్నావు? ఊరూరు ఏమయ్యా మా ఊర్లో నూలుకుంటే నీ భార్య వచ్చింది, 100 మందితో కూలిచ్చి వచ్చింది. నూలుకుంటలో ఏం చేసినావు ఈ రోజు వచ్చి నువ్వు వచ్చి ఓట్లు అడుగుతావు? ఒక సీసీ రోడ్డు వేసినావా? ఒక కాలు ఒక రెండు అంతరం కాలు వేసిన కాలు మూసేదానికి మీకు ఏగుతలేదు. ఈ రోజు వచ్చి కుప్పంలో మాట్లాడతారా మీరు? మీకు హుషారుగా ఉండాల. ఫస్ట్ పెద్దరెడ్డి కుప్పం రాకూడదు. ఏం నీ కుప్పంలో వచ్చి ఏం నీ మంత్రా? ఈ కుప్పం ఎందుకు వస్తావు నీవు? మా కుప్పం మేము చూసుకుంటాం. మా చంద్రబాబు నాయుడిని 1,00,000 ఓట్ల మధ్య కల్పిస్తాం. మీకు దమ్ముంటే మీరు మీ డెవలప్ చేసి చూపించండి. మేము డెవలప్ చేసి lakshmiparvathi నీకు చెప్తా ఉండా, కుప్పంలో ఏం డెవలప్ అవ్వలేదంటావు కదా, రా పదాం, నీవు రా మేము వస్తాం. యా డెవలప్ అయినా చూపించు. నీకు దమ్ముంటే, నీ వారిదిగా పుట్టింటే వచ్చి కుప్పంలో మాట్లాడి. ఇప్పుడు కుప్పంలో ఉండవు కదా, కుప్పంలో ధైర్యంగా మేము 100 మంది వస్తాం, నీవు ఎంతమందిని పిలుచుకొని రా, డెవలప్ చూస్తాం. వచ్చి చేయాలని కోరుకున్నా. అందరికీ నమస్కారం.
విలేజ్లో వెళ్తే రాత్రి ప్రచారానికి వెళ్ళాను, చాలా మందికి ఆ లపాకి మాట్లాడిందే వీడియోలు చూపిస్తే వాళ్ళు చెప్తా ఉన్నారు విలేజ్ లో పరకులతో దాన్ని తరిమి తరిమి కొట్టేకి మేమంతా సిద్ధంగా ఉన్నాము, మీరు కూడా మా వెంట రండి అని ప్రజలు చెప్తా ఉన్నారమ్మా. ఇలాంటి మాటలు మేం మాట్లాడేది కాదు, మాకు మేము తెలుగుదేశం వాళ్ళు కాబట్టి మాకు సంస్కారం ఉంది, మేము ఇలాంటి మాటలు మాట్లాడము. గ్రామాల్లో ప్రజలు అలా చెప్తా ఉన్నారమ్మా నీ గురించి. నువ్వు ఆరుమాన వాయించుకొని ఎక్కడో ఒక చోట ఉండకుండా నీకెందుకమ్మా ఇవన్నీ? కుప్పమే దొరికిందా నీకు? అయ్యా భరత్ గారు, నీ బయోగ్రఫీ రాసేకొచ్చినట్లుందయ్యా ఈమె ఆర్వాణి వాయించుకొని నీ కథ అవుట్, ఇంక నీ కథ గోయిందా గోయిందా గోయిందా. కుప్పంలో ఇంతకు ముందన్నా కనీసం నేను 4 జాతరలో ఉన్నా పల్లోడు అని చెప్పుకుంటా ఉంటే వన్నీ కూడా అని చెప్పుకుంటా ఉంటే ఇంకా అది పోయా అది వచ్చింది కదా. అలాంటి వచ్చి నీకు ప్రచారం చేసిందంటే నీ బతుకంతా నువ్వెంత అని ప్రజలు ఊర్లో సిగ్గుచేటని నవ్వుకుంటా ఉన్నారు. మీ జాతరలో నిజంగానే నేను విని మాటప్ప, నేనైతే మాట్లాడలేను ఇలాంటి మాటలు. ఎందుకంటే మేము తెలుగుదేశం కాబట్టి మాకు కాస్త సంస్కారం ఉంది, మేము అలాంటి మాటలు మాట్లాడలేము. తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడు గౌరవస్తులు. తెలుగుదేశం అంటే తెగింపు, ధైర్యం, పోరాటం కలిగింది తెలుగుదేశం. కాబట్టి ఇంకోసారి తెలుగుదేశం గురించి మాట్లాడేది కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేది కానీ, తెలుగు మహిళల గురించి మాట్లాడేది కానీ, మా భువనం పేరు కానీ, మా లోకేష్ బాబు గారి పేరు కానీ ఎక్కడైనా ఎవరైనా వాగారంటే కబడ్దార్ బిడ్డ, తెలుగుదేశం పేరు ఎత్తాలంటే ఎవడైనా అదర్ సావాలా. ఎందుకంటే మేము అనవసరంగా ఎవరి జోలికి పోము, మా జోలికి వస్తే వదిలిపెట్టము. కుప్పం గడ్డ చంద్రన్న అడ్డ బిడ్డ, జాగ్రత్త. ఇంకోసారి పనికి మళ్ళీ లపాకీలను వాళ్ళని వీళ్ళని తెచ్చి కుప్పంలో ప్రచారం చేస్తుంటే నీకు పొడే 4 ఓట్లు కూడా పొడవు నాకు తెలిసి. కాబట్టి ఇక మీదట కనీసం ఇంగిత జ్ఞానంతో ప్రచారం చెయ్యి, నీకు మంచి జరుగుతుంది, ఏదో డిపాజిట్లు వస్తుంది. కనీసం నీ భార్య పైన నోట్లు అడిగింటే అన్న ఓట్లేసేవాళ్ళు, దాని ముఖం చూసి ఎవడయ్యా ఓటేస్తాడు? ఎన్టీ రామారావు బయోగ్రఫీ రాసా, ఆయన పోయిందాయా. ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి బయోగ్రఫీ, ఈ భరత్ బయోగ్రఫీ రాసాక వచ్చినట్లుంది కుప్పానికి ఆవిడ నాకు తెలిసి. కాబట్టి అమ్మా, మేము తెలుగుదేశం వాళ్ళు కాస్త గౌరవస్తులు, నీకు గౌరవిస్తా ఉన్నాము. మా ప్రజలు అలా మాట్లాడుకుంటా ఉన్నారు ఊర్లో. కాబట్టి కుప్పంలో ప్రచారం చేసిన చాలు. మీ భరత్ అన్నని హైదరాబాద్కు అతి త్వరలో మూటామూడు సర్దుకొని రెడీగా ఉండమాను, లేదంటే సాగనంపేట మేమంతా కూడా సిద్ధంగా ఉంటాము, జాగ్రత్త అని అందరికీ హెచ్చరిస్తాను.